డ్రాగన్ పేరు ఇక మీదట మారి మోగిపోబోతోంది. మొన్నటి వరకు సైలెంట్గా డ్రాగన్ షూటింగ్ని కంటిన్యూ చేస్తున్న ప్రశాంత్ నీల్ అసలు సిసలు అనౌన్స్మెంట్కి రెడీ అయ్యాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్తో సినిమాను లాంచ్ చేశాక హీరో లేని సీన్లు మాత్రమే తెరకెక్కిస్తున్న ప్రశాంత్ నీల్కి ఎన్టీఆర్ నుంచి పూర్తి అప్రూవల్ వచ్చేసింది. అంతే, ఇప్పుడు 500 కోట్ల భారీ కటౌట్తో ఎవరూ చేయని సాహసానికి రెడీ అయ్యాడు ప్రశాంత్ నీల్. కేజీఎఫ్ 2 భాగాలు అండ్ సలార్ని మించేలా పాన్ ఇండియాని సినిమా షూటింగ్కు ముందే షేక్ చేసేందుకు రెడీ అయ్యాడు. అందుకు డిసెంబర్ 25న ముహూర్తాన్ని ఫిక్స్ చేశాడు. ఆ రోజు భూమి బద్దలయ్యే రేంజ్లో సర్ప్రైజ్ ఉండబోతుంది. ఆల్మోస్ట్ మీడియాకు హింట్ ఇచ్చిన ఫిల్మ్ టీం ఇయర్ ఎండ్కి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించబోతుంది. అదేంటో చూసేయండి.
కేజీఎఫ్తో 500 కోట్లు, కేజీఎఫ్ 2తో 1250 కోట్లు రాబట్టిన రికార్డ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ సొంతం. అలాగే ట్రిపుల్ ఆర్తో 1350 కోట్లు, దేవర్తో 510 కోట్లు రాబట్టిన record man of masses NTR సొంతం. అంటే ఆల్మోస్ట్ అటు డైరెక్టర్ ఇటు హీరో ఇద్దరు రికార్డులు ఒకేలా ఉన్నాయి. అలాంటి వీళ్ల కాంబినేషన్లో సినిమా అంటేనే సెన్సేషన్. సలార్ టాక్ వీక్ అయినా అటు ప్రభాస్ ఇటు ప్రశాంత్ నీల్ వల్ల ఈజీగా 750 కోట్లు వచ్చాయి. యావరేజ్ టాక్తో వచ్చిన మూవీనే ఇంతగా రాబట్టింది అంటే దర్శకుడు హీరోకున్న క్రేజ్ వల్లే అని అంతా అన్నారు. అలాంటిది ఎన్టీఆర్ లాంటి కటౌట్తో ప్రశాంత్ నీల్ మూవీ అంటేనే భూమి బద్దలైపోయే కాంబినేషన్ అనుకోక తప్పదు. అలాంటి కాంబోకి 500 కోట్ల బడ్జెట్తో భారీ కటౌట్ని రెడీ చేస్తున్నారు. ఆ కటౌట్ పేరే డ్రాగన్. ఆల్రెడీ లాంచ్ అయిన ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది కూడా. ఫిబ్రవరి నుంచి హీరో కూడా సెట్లో జాయిన్ అవ్వబోతున్నాడు అన్నారు. ఈలోపు హీరో లేని సీన్లు తీస్తున్న ప్రశాంత్ నీల్ టీం డిసెంబర్ 25కి భారీ సర్ప్రైజ్ ఇవ్వబోతోంది. వచ్చే నెల క్రిస్మస్ గిఫ్ట్ ని భారీగానే రెడీ చేస్తోంది. రామోజీరావు స్టూడియోలో భారీ డ్రాగన్ కటౌట్ ను రెడీ చేస్తున్నారట. ఇక వచ్చే నెలలోనే ఈ సినిమా టైటిల్ ని అనౌన్స్ చేయబోతున్నారట. అంతేకాదు, డ్రాగన్ 2025 దసరాకు వచ్చే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఇవే విషయాలన్నీ అఫీషియల్ గా డిసెంబర్ 25న అనౌన్స్ చేసేందుకు రంగం సిద్ధమైంది. టోటల్ స్టార్ కాస్ట్ అండ్ క్రూని కూడా అనౌన్స్ చేస్తూ ఓ పోస్టర్ ని, టైటిల్ ని లాంచ్ చేసేందుకు క్రిస్మస్ అకేషన్ ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. ఆల్రెడీ ఈ సినిమా టైటిల్ డ్రాగన్ అని అన్అఫీషియల్ గానే జనాలకు చేరింది. కాకపోతే అఫీషియల్ గా వచ్చే నెల అనౌన్స్ చేయబోతున్నారు. అది కూడా 100 అడుగుల డ్రాగన్ కటౌట్ కి ఎన్టీఆర్ లుక్ ని యాడ్ చేసి మరీ అని తెలుస్తోంది. సో వచ్చే ఏడాదిని టార్గెట్ చేసిన డ్రాగన్ ని ఇలా ఈ ఏడాది నుంచే ప్రమోషన్ షురూ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్.